ఏ జున్ను, నువ్వు నా జోలికి రావద్దు, నేను ఊరుకోను. వస్తే చుక్కు, నేను కూడా ఊరుకోను. నువ్వు అటు తిరుగు, నేను ఇటు తిరుగుతా. ఈడ కూర్చున్నంతసేపు నువ్వు అటు ఉండాలా, నేను ఇటు ఉండాలి, గంతే. అబ్బా, నువ్వు సీనియర్ అని నీకంత పొగరు. ఆగాగు, చెప్తాను నీ సంగతి. దీపక్క, ఏంటక్క ఈ సంగతి? ఆకలేస్తుంది, ఇంకెంతసేపు పెడతారు? నేను వెయిట్ చేసేస్తున్నాను. అవునక్క, నేను వెయిట్ చేస్తున్నాను, ఆకలిస్తుంది, అప్పటి నుంచి చూస్తున్నాను. ఈరోజు ఏంటి స్పెషలా అని. హలో అక్క, ఎలా ఉన్నావు? ఈరోజు ఏంటి స్పెషల్ వంటలోకి? ఈరోజు పెరుగన్నం అంట కదా, అందుకే నేను లోపడొచ్చి పబ్బున్నాను. ఈరోజు దుద్దు లేదు, చిక్కు లేదు. ప్లీజ్ అక్క, రేపు సండే కదా, ప్లీజ్ ప్లీజ్ దుద్దు పెట్టవా, చిక్కు పెట్టక్క, ప్లీజ్ ప్లీజ్ అక్క, చిక్కు అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ ప్లీజ్ అక్క. నాకు నిద్ర వస్తుంది, మీరు ఏం పెట్టినా తింటాను, అప్పుడు లేపండి అక్క, ఇప్పుడు మాత్రం డిస్టర్బ్ చేయకండి ప్లీజ్. నాకైతే ఈ పెరుగన్నం తినాలంటే అష్టకొస్తుంది అక్క. జర బోటి కూర, మటను ఏదో ఒకటి వెయ్యక్క, అప్పుడప్పుడు సప్ప పడతాను.
సో ఇదండి పిల్లల మైండ్ వాయిస్. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఊహించుకుంటున్నారు వాళ్ళకి ఏం కావాలా అని చెప్పేసి. సో భలేగా అనిపించింది కదా ఈ వీడియో. సో ఇలాగే ఇంకా కొన్ని మైండ్ వాయిస్లు విందాం, కంప్లీట్గా వీడియో చూసేయండి.
అక్క, నేను నీతో మాట్లాడను, నాకు మొన్న బొక్కియ్యలేదు, టాఫీ గాడికే ఇచ్చావు, నేను అలిగాను, నీతో మాట్లాడను, వెళ్ళు. నాకు బొక్కిస్తేనే నేను నీతో మాట్లాడతా, ఓకేనా? నీకు నిన్న పెట్టిన గడ్డి సరిపోలేదా, మళ్ళీ నా దగ్గరకు వచ్చావు? నేను హాయిగా పడుకుంటేను మమ్మీని వేసుకుని. సరే సరే వెళ్ళు, అన్నం పెట్టాక వెళ్ళు, వచ్చి తింటాను. నా దగ్గర రాకక్క, నేను నీతో మాట్లాడను, నేను అలిగాను, బొంగుమూతి పెట్టాను, నువ్వు బొక్కలన్నీ టాఫీకే ఇస్తున్నావు. వీళ్ళందరూ అలిగితే నేను మాత్రం అలగను, నేను అలిగాను, ఓకేనా? సరే అక్క, చుక్కు వచ్చింది, చుక్కు సంగతి ఏంటో చూడు. వీళ్ళందరి ఏడుపులు నా మీదే, నాకేదో బొక్క ఇచ్చినట్టు, ఏదో 10 బొక్కలు ఒక్క బొక్క ఇచ్చి ఇంతమందితో తిట్టించుకుంటున్నావు అక్క, నీకు దండం అక్క. మమ్మీ నేను వచ్చేసా, మమ్మీ లవ్ you mummy. ఏం చేస్తున్నావు, పబ్బున్నావా? నేను బబ్బోడానికే వచ్చాను మమ్మీ. అన్నం పెడతావా? ఇవాళ పెబ్బన్నమట కదా, ప్లీజ్ మమ్మీ చిక్కు పెట్టచ్చు కదా. టాఫీ గాడికి బొక్కిచ్చారంట, నాకు ఇవ్వవా mummy, please please. Thank you mummy, ఇస్తావు నాకు తెలుసు, నువ్వు గుడ్ మమ్మీవి. మమ్మీ నాకు ఒక 2 బొక్కలు ఇవ్వు మమ్మీ, చిక్కులో ఒక 10 పీసులు చాలు, నేను ఇంకెక్కువ అడగను, ఓకేనా? గుడ్ మమ్మీ కదా మా మమ్మీ, వెరీ గుడ్, చిక్కు కూడా వెరీ గుడ్, ఓకేనా? Thank you mummy, love you mummy. పట్టు పట్టు కాకా పట్టు, లాస్ట్కి మమ్మీ నాకే ఇస్తుందిలే.
సో వీళ్ళ బుజ్జి బుజ్జి కాన్వర్సేషన్ విన్నర్గా మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. టిల్ then subscribe చేసుకోండి మీ ఛానల్ని, మన ఛానల్ని. Thank you so much అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.